యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఆనందరసము యొక్క వర్షమును పొందుట కొరకు దీర్ఘ జ్ఞానమును చిరకాలము నుండి చేయుచున్నాను. అంటే దీర్ఘకాలము నిరంతరము నేను చిరకాలము చేస్తూ ఉన్నాను. కాబట్టి నాకు భగవంతుడు ఆ విధంగా నేను అష్టాంగ యోగాన్ని అభ్యసించి అష్టాంగ యోగము ద్వారా భగవంతుని ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి స్థితి ద్వారా నాకు ఎల్లప్పుడూ ఆనందరసాన్ని అందించి ప్రాపంచిక సంతాపములచే సంతృప్తుడైనను నేను జీవన ధారణమును కూడా చేయలేకున్నాను. అంటే అతని యొక్క ఆర్తిత్వాన్ని, అతని యొక్క ఆక్రందనను ఈ యొక్క యోగా ఉపాసకుడు ఏ విధంగా అయితే భగవంతుణ్ణి ఆనంద వర్షాలను కోరుతున్నాడో ఆ విధంగా తపన చెందేటటువంటి విషయంగా దీర్ఘకాలము నిరంతరము చేసినట్లయితే భగవంతుడు మనకు సంప్రాప్తింపజేస్తాడు, ముక్తిని సంప్రాప్తింపజేస్తాడు అనేటటువంటిది ఇక్కడ అర్థమవుతూ ఉన్నదని అర్థమైంది సార్.
ఓం కదా వసోస్తోత్రం హర్యత ఆ అవస్మసారుదద్వాహ దీర్ఘం సుతం వాతాప్యాయ. ఇది మంత్రం బాగుంది. రెండు వందల ఇరవై ఎనిమిది. ఇక్కడ ఈ మంత్రాన్ని వర్షేష్టి, వర్షముల గురించి యజ్ఞములు ఈ మంత్రాన్ని ప్రయోగం చేస్తూ వస్తుంటారు. మనకి పుత్రకామేష్టి, వర్షేష్టి ఈ యజ్ఞాలు యాగాలు ఉన్నవి కదా, అందులో ఈ మంత్రాన్ని వర్షము రావడం గురించి మంత్రాన్ని అక్కడ ఉపయోగిస్తారు, వాడతారు. ఇక్కడ గమనిస్తే ఈ మంత్రములో రెండు పక్షాలు మనకు అర్థం అయ్యేటట్టుది. ఒకటి అంతర్గతంగా ఉంది. రెండు మంత్ర ఈ రెండు బా అర్థాలలో ఈ మంత్రము మనకి ఒకటి అర్థమవుతుంది. ఒకటి, భూమి మీద వర్షములు పడకపోతే జలములు, జలాశయములు, నదులు ఏమేమైతే పరిపుష్టిగా ఉండలేకపోయినప్పుడు జనజీవనము స్తంభించబోతుంది. పశుపక్షాదులు కావచ్చు, సర్వ జీవకోటికి కూడా అక్కడ ఆహార పదార్థాలు వారికి జీవన విధానంలోనూ అస్తవ్యస్తంగా తయారైపోతుంది, స్తంభిస్తుంది. అక్కడ మానవులకే కాదు సర్వ జీవరాశికి కూడా ఆధారభూతమైనటువంటిది జలము. ఈ జలము వర్షములు మేఘము నుంచి వర్షించాలి. ఈ వర్షములో నీరు లేకపోతే అక్కడ జీవ సమస్త జీవరాశి ఏ విధంగా అయితే ఇబ్బందులు గురైపోతుందో అక్కడ అది చెప్తూ మొదటి పక్షం మన కనబడుతూ వచ్చింది భౌతిక వర్షం గురించి. రెండవ పక్షం దగ్గరికి వచ్చినప్పటికీ ఆధ్యాత్మిక పక్షంలోనికి రావాలి. ఆధ్యాత్మిక పక్షంలోనికి వచ్చినప్పటికీ మనకేం కనబడుతుంది? మొదట వర్షములు పడకపోతే యజ్ఞము ద్వారా పరమేశ్వరుని స్తుతి స్తోత్రములతో ఆ కారణాలతోటి అయ్యా మాకు మహానుభావు పరమేశ్వరావు దేవుడా, ఇగో యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నాము అని మనం యజ్ఞం చేస్తూ కోరుతున్నాము, వర్షాలు పడతాయి. కారణం ఏమిటంటే ఆ ఆ యజ్ఞములో ఆ యాగములో వేసినటువంటి దానికి సపరేట్ గా మళ్ళా ఔషధులు ఉంటాయి, వనమూలికలు ఉంటాయి, సమిధులు కూడా విశేషంగా ఉంటవి, ఘృతము స్వచ్ఛమైన ఘృతం ఉంటుంది. వీటన్నిటితో అక్కడ యజ్ఞం చేయడం వలన ఈ రూపము స్థూలమైన పదార్థములు సూక్ష్మ పదార్థముగా మారి శూన్యములోనికి వెళ్ళి ఘనీభవించినటువంటి మేఘాలని అక్కడ కెమికల్ యాక్షన్ జరిగిపోయి వర్షాలు పడిపోతాయి. అందుకు ఆ మంత్రం అక్కడ ఉపయోగపడుతుంది. అదే చందాన్న అక్కడ వర్షము పడకపోతే ఎలాగ ఇబ్బందులు పడుతున్నామో సాధకుడు ఆధ్యాత్మిక మార్గములోనూ కూడా ఇక్కడ పరమేశ్వరుని యొక్క వర్షము, వర్షం అంటే ఏమిటి ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ ఒకసారి చూడండి. దీర్ఘ జ్ఞానము చిరకాలము నుండి చేయుచున్నాను నేను, అయినను నీవెందుకు ఆనంద వర్షము నేల కురిపించటలేదో పరమేశ్వరా, అది ప్రశ్న. నేను ఇన్ని సంవత్సరాల నుంచి యోగం చేస్తున్నాను, ఇన్ని సంవత్సరాల నుంచి జ్ఞానం చే వింటున్నాను అని ఇన్ని రకాలుగా నేను చేసుకుంటున్నప్పటికీ నాకు ఎందుకు ఇంకా ఆనందరాశి నాకు కలగటం లేదు? ఓ దేవా, నీ దివ్యానందము వర్షించు అని ఎందుకు అడుగుతున్నాను? ఇక్కడ లోపం ఎక్కడుంది? నేను పరమేశ్వరుని యోగం చేస్తున్నానండి, పరమేశ్వరుని జ్ఞానం వింటున్నానండి, అయినా నా మనసులో ఎందుకు ఆనందం కలగటం లేదు? అయ్యా రామానుజులు గారు ఏంటి చూస్తున్నారు? ఎందుకు ఆనందం కలగటం లేదు సార్? రోజు జ్ఞానం వింటున్నాం, రోజు యోగా చేసుకుంటున్నాం, ఎందుకు ఇంకా నాకు ఆనంద రసము ఆ పరమాత్మ దగ్గర నుంచి నాకు కలగటం లేదు? ఎక్కడో ఏదో ఒకటి దెబ్బ కొడుతుంది. అయ్యా సుబ్బయ్య గారు ఏం చెప్తారు సార్?
ఈ ఆత్మ శుద్ధి అవ్వాలండి, ప్యూరిఫికేషన్, యమనియమాలు పాటించి ఉన్నతం అవ్వాలి. ఆ ఉన్నతమైన ఆత్మ అయితేనే అప్పుడు మీకు ఫలితాలు వస్తాయి. ఏదో మామూలుగా క్యాజువల్ గా చేస్తే ఏ ఫలితాలు ఇవ్వడు. ఈ శ్రద్ధారసం, ఆ శ్రద్ధారసం ఇంకా బాగా ఇంకా ఉండాలన్నమాట.
అది ఎవరు ఆనందంగా ఉంటున్నారు? వరాసన అడిగిదా అమ్మ జూనాదేవి, శంకరి గారు?
ఆనందం అంటే ఇది ఫిజికల్ ఆనందం కాదు సార్, ఇది ఆత్మానందం, తుర్య స్థితి.
అబ్బో అబ్బో
ఇది యోగా, యోగాలో అల్టిమేట్. ఇది రావాలంటే I థింక్ నాకు నాకు తెలిసిన యోగులు ఎవరు అలాంటి వాళ్ళకి కనిపించలేదు మనకు.
అబ్బా,
నాకు ఆనందంగా ఉన్నారు యోగులు
ఎవరు కనబడలేదు మీకు?
ఇంతవరకు నేను ఎవరిని చూడలేదు. నేను ఆనందంగా ఉన్నానని వాళ్ళు చెప్పట్లేదు అసలు. పరమాత్మని నేను ఫీల్ అయ్యాను, నేను అనుభవించాను అని ఇంతవరకు ఎవరు చెప్పలేదు సార్.
నేను చెప్తే
నమ్ముతాం అంతే.
ఆనందో బ్రహ్మ, ఆనందో బ్రహ్మ, సర్వము ఆనందమయమే, సర్వము పరమాత్మమయమే. అయితే నాకు కూడా ఒక చింత ఉందండి సుబ్బయ్య గారు, నాకు ఒక చింత ఉంది. ఆ చింత ఏంటి చెప్పిదా?
చెప్పండి.
పరమాత్మ గురించి ఎంత జ్ఞానం తెలిసినా చెప్పలేకపోతున్నానే నీ నీ గురించి. అయ్యా ఈశ్వరా, నాకు ఎందుకే చింత పట్టుకున్నది? యథార్థంగా చెప్తా ఉంటే నాకు ఎందుకు నాకు గొంతు మూసేస్తున్నారు వీళ్ళందరూ కలిపి.
ఆల్రెడీ ఆల్రెడీ పరమాత్మ చెప్పేశాడు సార్, కానీ మేమే అర్థం చేసుకోలేకపోతున్నాం. మీ తప్పేం లేదు.
అది కాదు సార్, నేను చెప్పుదామంటే చెప్పలేకపోతున్నాననే చింత నాకు ఉన్నది. నేను ఎందుకు చెప్పలేకపోతున్నాను ఈశ్వరా, నీ జ్ఞాని గురించి యథార్థ సత్యం తెలిసినప్పటికీ కూడా చెప్పుదామని నేను ప్రయత్నం చేస్తుంటే నా నా గొంతుకుని ఎందుకు మూసేస్తున్నారు వీళ్ళు అని చింత నాకు ఉంది సార్.
అంటే మీ ఇంకా ఆనందరసం, శ్రద్ధరసం ఇంకా పెరగాలన్నమాట.
అబ్బో, అయితే శ్రద్ధ శ్రద్ధారసం పెరిగితే ఇంకెవరిని కేర్ చేయకుండా అని చెప్పియచ్చా? అయ్యా రామానుజుల వారు అని చెప్పియొచ్చా? యథార్థంగా వేదం ఉన్నది ఏదైతుందో ఉన్నది చెప్పియొచ్చా? ఇంక మొహమాట పడకుండాను వాళ్ళ గురించి వీళ్ళ గురించి నాకు ఇంక అనవసరం, వేదం ఏం చెప్పిందో అది డైరెక్ట్ గా ప్రజల మధ్యకి చెప్పుకుంటూ పోయిదా?
అంటే ఆసక్తి ఉన్న వాళ్ళకి వినిపించమన్నారు సార్.
అదే
వేదము ఆసక్తి ఉన్న వాళ్ళకి వినిపించమని ఋషి ప్రోక్తం. ఋషులు ఏం చెప్పారంటే ఆసక్తి ఉండేవానికి వినిపించము, ఆసక్తి కలిగించము.
అబ్బా ఆహా, అయ్యా అక్కడ ఇక్కడ ఆగండి, ఇక్కడ ఆగండి ఆగండి మహాశయ ఆగండి. యాభై ఎనిమిది మంత్రం సామవేదం సార్ తీయండి సార్. వేలాది మంది అవిద్యాగ్రస్తులకు విద్యాదానము చెయ్యండి. ఇప్పుడు ఎలాగ తెలుస్తుంది సార్ వీడికి?
వేలాది మంది అవిద్యాగ్రస్తులు ఉన్నారు సార్. పరమాత్మకి యథార్థ సత్య జ్ఞానము తెలియకుండా వాళ్ళ భ్రమలతోటి భ్రాంతులతోటి ఒక అవగాహన పరమాత్మ సరైనటువంటి ట్రాన్స్పరెన్సీ లేకుండా వాళ్ళు నమ్మిన సిద్ధాంతాలతోటి ప్రజలని వంచింపజేయించుకుంటుండే విధానాలతో అందరూ భ్రమలలోనికి వెళ్ళిపోయారు సార్. ఆ భ్రమల జ్ఞానం తొలగించవద్దా సార్? అవిద్యాగ్రస్తులైనటువంటి వాళ్ళందరికీ కూడా సత్య యథార్థ జ్ఞానము పరమాత్మే చెప్పమంటున్నప్పుడు చెప్పడానికి ఎందుకు భయపడాలి సార్? ఇది చింత నాకు. ఇక్కడ ఈ మంత్రం అదే చెప్తుంది. అభావం ఏర్పడినప్పుడు దీర్ఘకాల వృష్టి యజ్ఞములు అనుష్ఠింపబడును, అటులనే ఆనందరసము యొక్క పిపాసకుడునగు నేను ఆనందరసము యొక్క వర్షమును పొందుట కొరకు దీర్ఘ జ్ఞానము చిరకాలము నుండి చేయుచున్నాను. అయినను ఓ పరమేశ్వర, నీవెందులకు ఆనంద వర్షమును కురి ఏల కురిపించటలేదు అంటే ఇక్కడ ఇంకా కమిట్మెంట్ ఉన్నది, ఎక్కడో రింగు కొడుతుంది, ఏమిటది అని నేను పరిశీలించుకుంటే ఇందాక చెప్పినట్లుగా అష్టాంగ యోగం సరిలేదండి, అహింస అహింసా వ్రతము సరిగ్గా చేయటం లేదండి, నేను సత్యవ్రతం సరిగ్గా చేయటం లేదండి, అపరిగ్రహణం సరిగ్గా చేయటం లేదండి, ప్రాణాయామం సరిగ్గా చేయటం లేదండి. ఈ నియమాలను సరిగ్గా చేసినట్లయితే అప్పుడు ఆనందరసం నాకు కురిపిస్తాడు ఆయన. నాకైతే నిత్యమైన ఆనందం ఉంది. సుబ్బయ్య గారు ఇందాక అన్నట్టుగా ఎవరికి కనబడడం లేదన్న కాదు, నేను నిత్యము ఆనందం బ్రహ్మ. ఏ సమస్యలు, ఏ పరిస్థితులు, ఏ కష్టాలు ఏమి కూడా నాకు లేవు. నిత్యము ఆనందమే, అంతా బ్రహ్మమయమే, అంతా పరమాత్మమయమే. దూషించినా లేదా భూషణ సత్కారం జరిపినా ఏక స్థితి, ఒకే పరమాత్మ, అంతా ఈశ్వరార్పణ, ఈశ్వర ప్రణిధానము. మరి ఇలాంటప్పుడు నా స్థితి సరిగ్గా లేదు అనుకునేటట్లయితే దీనికి కారణం ఏమిటి? ఎక్కడో నా దగ్గర ఇంకా లోపము ఉన్నది, ఆ లోపాన్ని నేను సరిదిద్దుకోవాలి. వర్షముల పడక భూమి సస్యశ్యామలముగా ఉండక పోవడానికి కారణము అక్కడ వాతావరణ పరిస్థితులు సరిగ్గా లేవు.
అవి సరిదిద్దడానికి వర్షేష్టి అనే యజ్ఞము ద్వారా అవి సరిదిద్దబడి వర్షములు పడతాయి. అదే విధముగా ఆత్మస్వరూపమైనటువంటి నేను అనేక జన్మల యొక్క కారణముతో, కర్మ ఫలముల యొక్క కారణములతో శరీరాన్ని ధరించిన తర్వాత పరమాత్మ గురించి యథార్థ సత్య జ్ఞానం అర్థమైనప్పటికీ కూడా నాకు ఇంకా ఆనందము ఎందుకు వర్షింప చేయటం లేదు అంటే, ఇక్కడ నేను కూడా సరిదిద్దుకోవాలి. ఏ విధముగా అయితే యజ్ఞము ద్వారా, వర్షేష్టి యజ్ఞము ద్వారా వర్షములు కురిపించుతున్నారో అదే విధముగా ఇక్కడ నాలోనూ కూడా ఈ ఆనందరసం అనే వర్షాన్ని కురిపింప చేయడానికి అంతర్యజ్ఞమైనటువంటి నా హృదయములో, ఈ అంతర్యజ్ఞములో నేను ఆహుతులుగా వెయ్యవలసినది ఏమిటి? అక్కడ స్థూలమైనటువంటి యజ్ఞానికి వర్షేష్టికి ఆహుతుల రూపంలో సమిధులు, ఘృతము, ఓషధులు, వనమూలికలు వేసి వాతావరణాన్ని సరిదిద్దింప చేసి వర్షాన్ని కురిపింప చేస్తారు. అక్కడ ఋత్విక్కులు, హోత, అధ్వర్యులు, ఈ విద్వాంసులు, పండితులు ఆ యోగ విధానాలలో. అలాగననే ఇక్కడ నేను కూడా ఆత్మస్వరూపమైనటువంటి హోత అయినటువంటి నేను, నేనే అధ్వర్యుడిగా మారాలి, నేనే హోతగా మారాలి, నేనే ఋత్విక్గా మారాలి. వేద వాణులను నా యొక్క స్తుతుల ద్వారా వాణులను నేను వాళ్ళు ఇక్కడ పఠిస్తూ నన్ను నేను పరీక్షించుకుంటూ నా ఆంతరిక యజ్ఞములో నేను ఇక్కడ ఆహుతులుగా వెయ్యవలసినవి నాలో ఉండినటువంటి బలహీన సంస్కారములు, నా యొక్క బలహీనతలు, ఇవన్నీ ఏ రోజునైతే నేను ఇక్కడ ఆహుతి వేస్తున్నానో ఈ ఆహుతి వేసినటువంటి ఇవన్నీ కూడా భస్మీభట్లమైపోవాలి, ఆత్మ శుద్ధ చైతన్య స్వరూపముగా మారిపోవాలి. ఆత్మను పట్టి పీడిస్తున్న మలిన సంస్కారములు ఏమి ఏమైతే నా మనస్సులో నిక్షిప్తమైపోయి ఉన్నవో ఈ బలహీనతలు, ఈ సంస్కారములు, ఈ యొక్క అవిద్య క్లేశములు, పంచ క్లేశములు, ఇవన్నిటిని నేను నా యొక్క యోగ శక్తి ద్వారా ప్రక్షాళన చేసుకుంటే ఆ పరమేశ్వరుని యొక్క ఆనందరసము నిరంతరము నాలో వర్షింపు చేస్తూనే ఉంటుంది. ఇవన్నీ ఎలాగ వ్యక్తమవుతాయి?
నా కర్మలలో వ్యక్తమవుతాయి. నేను ఎంత ప్రావీణ్యత సంపాదించుకున్నాను ఈ యొక్క జ్ఞానములో, ఈ యోగా శక్తిలో, నా యొక్క బలహీనతలలో, నా యొక్క పంచక్లేశములలో, వీటన్నిటి నుంచి నేను పక్కకు వచ్చి నా కర్మలలో శ్రేష్టత్వాన్ని, నా కర్మలలో అహింసని, నా కర్మలలో సత్యాన్ని, నా కర్మలలో అపరిగ్రహాన్ని, నా కర్మలలో ఈశ్వర ప్రణిధానాన్ని, నా కర్మలలో స్వాధ్యాయాన్ని, ఇటువంటి దివ్య గుణములు కలిగినటువంటి వాటిని ఎంతవరకు నేను ఆచరిస్తూ వస్తున్నానో ఇవి కర్మలలో వ్యక్తమవ్వాలి. అప్పుడు నిరంతరము నాలో ఆనందరసము వర్షింప చేస్తూనే ఉంటుంటాడు ఆ పరమేశ్వరుడు. ఈ విధానాన్ని నేను గ్రహించక, ఇవి తెలుసుకొనక, నా ఆచరణలో నేను లోపాలను నేను గ్రహించక, నేను కర్మలు చేస్తూ మరలా యోగాలు చేసుకుంటూ మరలా వేదాధ్యయనం చేసుకుంటూ పరమేశ్వరుడు నాకు అనుగ్రహం కలగలేదండి, నాకు ఇంకా ఆనందం రావటం లేదండి, ఏటో ఇన్నాళ్ళు యోగం చేస్తున్నాను, ఇన్నాళ్ళు జ్ఞానం వింటున్నాను అనే భావనకి వెళ్ళిపోయి నిందిస్తున్నారు. నింద అనేటటువంటిది ఎవరి మీద వేయకుండా తనలో అవిద్య మీద నింద వేసుకొని తనలోంచి తనే మార్పులు చేసుకుంటూ తన పరివర్తన కోసం ఎంత ఖచ్చితంగా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి, అంత ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. అద్దంలో చూస్తే ఏ విధంగా తన ముఖం కనబడుతుందో, తన మనసును చూసుకుంటే అందులో ఆ విధమైనటువంటి స్పష్టత రావాలి. ఎక్కడ ఏ విధంగా కూడా ఆసలేషన్ గా ఉండకూడదు, సంశయాత్మగా ఉండకూడదు. పూర్తి క్లారిటీ తోటి నేను నా కర్మల యందు, నా వాచా యందు, నా యొక్క సంకల్పముల యందు నేను ఉండగలిగితే ఆ పరమాత్మ యొక్క ఆనందరసము నిరంతరము నా మీద వర్షిస్తూనే వర్షిస్తూనే ఉంటుంది. దీనికి ఏం చేయాలి? నేను నన్ను నేను ప్రతి క్షణము మార్చుకుంటూ రావాలి. ప్రతి క్షణము నన్ను నేను మార్చుకుంటూ రావాలి. About different type of mind setups తోటి అనేక రకాల వ్యక్తులు కనబడుతున్నారు ఇక్కడ. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? అటు భోగ శరీరాల నుంచి వస్తున్నారు, స్థావర శరీరాల నుంచి వస్తున్నారు. కర్మ శరీరాన్ని ధరించిన తర్వాత కూడా వీళ్ళలోనూ కూడా అనేక జన్మల సంస్కారాలతో వీళ్ళు ఉంటున్నారు. వీళ్ళందరి మధ్య నేను జన్మ తీసుకుని నేను ఉన్నాను ఇప్పుడు.
నాకు వీళ్ళందరి యొక్క ప్రభా ప్రభావాలతోటి వాళ్ళ మైండ్ సెటప్స్ తోటి ఉండినట్టు జ్ఞానం నాకు కావాలా? యథార్థ సత్య జ్ఞానమైనటువంటి పరమాత్మ చెప్పినటువంటి వేద విహితమైన కర్మలతో నేను జ్ఞానం ఆచరించాలా అని నన్ను నేను పరిశీలించుకుంటే నాకు అర్థమవుతాది. నేను ఇంకా లోబడి ఉంటున్నాను, ఈ వ్యక్తులతోటి ఇంకా లోబడి ఉన్నాను. ఫస్ట్ వ్యక్తులకు లోబడి ఉన్నాను. అవి కుటుంబ సభ్యులు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, సంఘంలో మిత్రులు కావచ్చు, ఎవరెవరైనా కావచ్చు. దేహము దేహ సంబంధికులు ఇంకా నేను బంధింపబడి ఉన్నాను. ఫస్ట్ కమిట్మెంట్ నాది. రెండవ కమిట్మెంట్ నాది, నా బలహీన సంస్కారాలకి, గత జన్మల సంస్కారాలకి, ఈ జన్మలో ఉన్న నేర్చుకునే ఈ రకరకాల వివిధ మైండ్ సెటప్స్ యొక్క సంస్కారాలకి నేను బంధింపబడిపోయి ఉన్నాను. ఇది రెండవ కమిట్మెంట్ నాది. తర్వాత నా ఇంద్రియ సుఖాలకి, ఇంద్రియ సుఖాలకి కర్మేంద్రియముల ద్వారా నా ఆత్మ అయినటువంటి నేను అనుభవించడానికి ఇంకా ఈ యొక్క శరీర ఇంద్రియ సుఖాలతోటి నేను బంధింపబడిపోయి ఉన్నాను. నాలుగవది ఐశ్వర్యానికి, సంపదలకి కమిట్మెంట్ అయిపోయి బంధింపబడిపోయి ఉన్నాను. ఈ సంపదల ద్వారా వచ్చినటువంటి రకరకాల భోగ భాగ్యాలు అనుభవించటములో బంధింపబడిపోయి ఉన్నాను. ఇప్పుడు ఎక్కడ దొరుకుతాడండి ఆనందరసం? నాకెక్కడ వస్తుందండి ఆయన దగ్గర నుంచి? ఇన్ని రకాలుగా ఈ దేహంతో, ఈ ప్రకృతితోటి, ఈ సంబంధాలతోటి నేను జీవనేతను ముడిపడి సాగిస్తున్నప్పుడు నాకు ఆ పరమాత్మ దగ్గర నుంచి వచ్చే ఆనందరసము నాకెక్కడ వస్తుంది? లోపం ఎక్కడ ఉన్నది? ఆలోచించండి, ఎక్కడుంది ఈ లోపము? అదే అంటున్నాడు ఇక్కడ, నీ ఓ దేవా దివ్యానందము వర్షించుము, నీ దివ్య ఆనందాన్ని వర్షింపు చేయి నా మీద. లేకుండినచో అనేక విధముల ప్రాపంచిక సంతాపములచే సంతృప్తుడైన నేను జీవన ధారణం కూడా చేయలేకున్నాను. నువ్వు వర్షింపజేయవయ్యా నాయనా, లేకపోతే ఇందులో పడి చచ్చిపోతున్నాను, ఇవే శాశ్వతం అనుకుంటున్నాను, జీవనధారణ చేయలేకపోతున్నాను. ఈ యొక్క బంధనాల నుంచి, ఈ మృత్యులోకం నుంచి నన్ను రక్షించి అక్కడ తీసుకుని వెళ్ళు అంటే ఆయన ఏమన్నాడు? బిడ్డ నువ్వు ఇబ్బంది పడకు, ఇదిగో నేను మీకు చెప్పాను అష్టాంగ యోగాంగ సాధన, అది చెయ్యి. ఆంతర ఆంతరిక యజ్ఞములో ఆ సాధన చెయ్యి, ప్రాణాయామము చెయ్యి, ప్రాణకర్మ చెయ్యి, ప్రాణాపానములను, అపాన ప్రాణవాయువులను కలుపు, యోగ సాధన చెయ్యి. నీలో అంతర్జ్ఞాన్ని, అంతర్జ్వాల, ఆ లోపటి ఉన్నటువంటి పరమాత్మ శక్తి దేదీప్యమానంగా ప్రకాశించడం ప్రారంభిస్తాది. నువ్వేమీ చేయకుండా నాకు దేవా నాకు ఇవి ప్రసాదించు, నాకు ఆ దేవా ఇవి ప్రసాదించని మళ్ళీ ఆనందరసం ప్రసాదించమని నన్ను అడిగితే నేనేం చేస్తానయ్యా? లోపమంతా నీలో పెట్టుకొని ఇప్పుడు నువ్వు మార్చుకో. మారు. ఎంతవరకు మారాను? ఎంతవరకు మారాను? పరిశీలించండి, పరిశీలించండి, పరీక్షించుకోండి. లేకపోతే జన్మల పరంపరములో పునరపి మరణం పునరపి జననం జాతస్య ద్రోహి మృత్యుం అని చెప్పేసి ఉంది కదా, భగవద్గీత చెప్తుంది కదా. జనన మరణం అనే కాలచక్రంలో కొట్టుకుపోతుంటాం, కొట్టుకుపోతుంటాం. ఆఖరికి ఒక రోజుకి మానవ శరీరాన్ని ధరించేటటువంటి అర్హతను కూడా కోల్పోతాం. అయిపోయింది. అప్పుడు ఏమైపోతాము? భోగ శరీరానికి వెళతాం, లేదా స్థావర శరీరానికి వెళ్ళిపోతాం, అంతే. అక్కడ మళ్ళీ బ్యాలెన్స్ అయితే మళ్ళీ ఎక్కడికి వస్తాం, ఇక్కడ బ్యాలెన్స్ తప్పితే అక్కడికి వెళ్తాం. అటు ఇటు ఇటు అటు తిరగడమేనా? కాబట్టి నా ప్రియ ప్రేక్షక మహాశయులు, ఆత్మ బంధువులు, సత్యాన్ని గ్రహించండి. ఈ ఆనందం వర్షం నా మీద కురవటం లేదనుకుంటే నా లోపమే ఉన్నది తప్ప ఆయనలో ఏమీ లేదు. దీని ముందు మాత్రంలో చెప్పాడు కదా, మీరు నన్ను స్తుతించటం వలన నాకేమీ ఒరగదు, నాకేమీ లాభం లేదు. నన్ను మీరు మీ స్తుతి వాణుల ద్వారా నన్ను స్తుతించటం వలన మీకు జయము కలుగుతాది అన్నాడు. అంటే అర్థం ఏమిటి అక్కడ? ఆయన స్తుతుల వాణుల, స్తుతి యొక్క వాణులలో ఉన్న అంతరార్థాన్ని గ్రహించుకొని నన్ను నేను పరివర్తన చేసుకుంటూ నా చరిత్ర నేను మార్చుకుంటూ వస్తుంటే, ఆహా, దివ్య మంగళ తేజ స్వరూపము ప్రకాశితమైనటువంటి ఆ దివ్యమైనటువంటి ఆ లోకములకు, జులోకములు, ఆ ప్రకాశ లోకములోనికి నేను అడుగు పెడతాను. నాలోనే ఇవన్నీ ఉన్నవి. ఆ లోపలికి నేను వెళ్ళిపోతుంటుంటాను. అప్పుడు ఆనందమే ఆనందము, ఆనందమే ఆనందం. అదండి ఈ మంత్రానికి అర్థము. రేపు నెక్స్ట్ రెండు వందల ఇరవై తొమ్మిది చెప్పుకుందాం. అయ్యా సుబ్బి గారు చెప్తారు సార్ శాంతి మంత్రాన్ని.
Okay sir.
ఇవాళ యజ్ఞం ఉంది కదా సార్ మనకి అక్కడ?
ఉంది సార్, తొమ్మిదింటికి.
ఓకే సార్, వచ్చేస్తా.
ఓం చౌః శాంతి. ఓం అంతరిక్షగం శాంతి. ఓం పృథివీ శాంతి, ఓం ఆపః శాంతి, ఓం ఓషధయః శాంతి, ఓం వనస్పతయః శాంతి, ఓం విశ్వే దేవాః శాంతి, ఓం బ్రహ్మ శాంతి, ఓం సర్వగం శాంతి, ఓం శాంతిరేవ శాంతి, ఓం సామా శాంతిరేతి, ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః.